సమాజానికి నా వెన్నుదన్నుండి నన్ను నడిపించే ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు. నిన్నటి రోజున అంటే షార్ట్ సర్క్యూట్ వల్ల భారీ నష్టం అయితే జరిగింది. దానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా లైవ్ ఆపకుండా ఉండాలి కాబట్టి ఖచ్చితంగా వార్తలు చదివే ప్రయత్నం అయితే నేను చేస్తున్నాను. ఆ తెలంగాణ ప్రాంత వ్యాప్తంగా కూడా ప్రతి ఒక్కరు కూడా వైఆర్టీవీని ఆదరించినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు. దాంతోపాటు అన్ని రాజకీయ పార్టీలు అంటే బీఆర్ఎస్ పార్టీ కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ, బీజేపీ పార్టీ కానీ, వామపక్షాలు కానీ, టీజేఎస్ కానీ, ఇక ఇతరత్ర ప్రజా సంఘాలు కానీ, మేధావులు కానీ, దాంతోపాటుగా మరీ స్పెషల్గా మా YR TV నాతోటి ఉండే సహోద్యోగులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు. ఎందుకంటే జరిగిన అనర్థం ఎవరి ప్రాణానికి ముప్పైతే రాలేదు, కానీ జరగాల్సిన నష్టమైతే జరిగింది. సో మీ అందరికైతే నేను చూపించే ప్రయత్నం అయితే చేస్తా. ప్రధానంగా కూడా జరిగిన ఎపిసోడ్లో భాగంగా సో ఇక్కడ ఒకసారి చూడొచ్చు ప్రతి ఒక్కరు కూడా. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఇక్కడ ఎక్విప్మెంట్ విషయంలో అన్నీ కూడా డ్యామేజ్ అయిపోయిన పరిస్థితి కనబడుతుంది పూర్తిగా కూడా. సిపియూలకు సంబంధించి, దాంతోపాటు మానిటర్లకు సంబంధించి, లైట్లకు సంబంధించి అన్నీ కూడా కోల్పోవాల్సిన పరిస్థితి అయితే వచ్చింది. ఒకసారి మీరు చూడొచ్చు. అంటే మెయిన్ మెయిన్ ఆ సిపియూలకు సంబంధించి అన్నీ కూడా లైట్లకు సంబంధించి కూడా ఆ కోల్పోయిన పరిస్థితి కనబడుతుంది. ఇక దానితో పాటుగా ఇటు ఏసీల పరిస్థితి ఏ విధంగా బ్లాస్ట్ అయినాయో ఒకసారి చూడొచ్చు. సో పూర్తిగా కూడా అన్ని ఎక్విప్మెంట్కు సంబంధించి కోల్పోవాల్సిన పరిస్థితి అయితే ఏర్పడింది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ప్రతి ఒక్కరు కూడా వైఆర్టీవీకి తోడు అందించండి. ఎందుకంటే మళ్ళీ కొత్తగా ప్రతి పని కూడా కొత్తగా ప్రారంభించాల్సి ఉంటుంది. అంటే సిపిలు కానీ, లేకపోతే కెమెరాలు కానీ, ఏసీలు కానీ, దాంతోపాటు మానిటర్లు కానీ, నెట్ వ్యవస్థ కానీ అన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా మళ్ళీ మేము కొత్తగా ప్రారంభించాలి. కాబట్టి మీ అందరి సహకారాన్ని కూడా మాకు అందించండి. పూర్తి స్థాయిలో కూడా మీ అందరికీ కూడా ఇక్కడ ఆఫీస్ నెంబర్ అందుబాటులో ఉంటుంది. దీనికి ఎవరైనా సహాయం చేయదలుచుకుంటే కూడా చేయండి తెలంగాణ ప్రాంత బిడ్డలారా. ఇక్కడ double nine zero eight five seven two triple six అనే నెంబర్ ఇది ఇది నా నెంబరే. దీనికి సహకారం అందించండి. దాంతోపాటు నిన్నటి వీడియోలో కూడా పూర్తి స్థాయిలో అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి, దాంట్లోకి వెళ్తే కూడా మీకు కనబడుతుంది. కానీ ఒక మాట అయితే వాస్తవంగా చెప్తున్నాను, యావత్తు తెలంగాణ సమాజానికి, అన్ని రాజకీయ పార్టీలకు, నన్ను ప్రోత్సహించే వారికి, నా వెన్నుదన్ను ఉండి నడిచే వారందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు. ఎందుకంటే జరిగిన నష్టం భారీగా జరిగింది. ఒక్కటో రెండో కాదు, దాదాపుగా పది శిష్టాల వరకు, మూడు ఏసీల వరకు, లైట్లు పన్నెండు వరకు, దానితో పాటుగా పూర్తిగా కూడా ఇటు బ్యాటరీలు, ఇన్వర్టర్లు కూడా అన్నీ కూడా పోయిన పరిస్థితి కనబడుతుంది. సో మీ సహకారం నాకు చాలా అవసరం. ఎందుకంటే ఒక పేషెంట్ పూర్తి స్థాయిలో కూడా తన లక్ష్యాన్ని ముద్దాడే సమయంలో తను ఐసీయూలోకి వెళ్తే పరిస్థితి ఏ విధంగా ఉంటుందో ఆసుపత్రి పాలైతే, ఇప్పుడు మా పరిస్థితి కూడా అదే. దాన్ని నా నార్మల్ వార్డులోకి లేదా సాధారణంగా తీసుకురావాలంటే వైద్యుడి వల్ల ఏవైతుంది అవుతుందో, అదేవిధంగా ఎవరైనా సహకారం అందిస్తేనే మేము మళ్ళీ పూర్తి స్థాయిలో కూడా సక్సెస్ సాధించగలుగుతాం. సో పూర్తిగా నేను అయితే ఒక మాట ఖచ్చితంగా చెప్తాను, అప్పుడు ప్రశ్నించినా ఇప్పుడు ప్రశ్నించినా ఎప్పుడూ కూడా ప్రజల పక్షాన నిలిచినా ప్రజల కోసం పనిచేస్తా ఉన్నా. నాడు తెలంగాణ రాష్ట్ర సమితి అంటే బీఆర్ఎస్ రాష్ట్ర సమితి అంటే భారత రాష్ట్ర సమితి కావచ్చు, అప్పుడు పూర్తి స్థాయిలో విపక్షమైన కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసిన, నేడు పూర్తి స్థాయిలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించిన అన్ని తప్పులను ఎత్తి చూపే ప్రయత్నం చేస్తా ఉన్నా. దాంతోపాటుగా బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ, ఇతర పార్టీలకు కూడా విపక్షాలకు సపోర్ట్ చేస్తున్నా. ప్రతి అంశం కూడా ప్రజలకు తెలియజేసే ప్రయత్నాన్ని అయితే చేయబోతున్నాం. సో పూర్తిగా కూడా జరగాల్సిన నష్టం అయితే జరిగింది. సో పూర్తిగా మీరు సహకారం అందించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. రైట్, ఇక వార్తల్లోకి వెళ్దాం. వార్తలలో ప్రధానంగా కూడా మనకు మొదటగా కూడా నిన్న